Audio Jungle.
కళాశాల బస్సు బోల్తా తప్పిన పెను ప్రమాదం. పాఠశాల కళాశాల బస్సుల ఫిట్నెస్లపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తుల ఆరోపణ. బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు రహదారిలో అదుపు తప్పి కళాశాల బస్సు బోల్తా పడిన ఘటన సోమవారం చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం నుంచి కృష్ణ చైతన్య కళాశాల బస్సు మినగల్లుకు వెళుతుండగా మార్గ మధ్యంలో అదుపు తప్పి బోల్తా పడింది. అయితే ఈ ప్రమాదంలో చిన్న చిన్న గాయాలతో బయటపడ్డ విద్యార్థులు దీంతో పెను ప్రమాదం తప్పిందని గ్రామస్తులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే పాఠశాల కళాశాల బస్సులు యాజమాన్యం తమ పిల్లలకు భద్రత కల్పించడంలో విఫలమవుతున్నారని, అయితే ఈ ప్రమాదంలో చిన్న చిన్న గాయాలతో విద్యార్థులు బయటపడడంతో దీంతో పెను ప్రమాదం తప్పిందని గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే పాఠశాల కళాశాల బస్సుల యాజమాన్యం తమ పిల్లలకు భద్రత కల్పించడంలో విఫలమవుతున్నారని గతంలో సైతం పలు సందర్భాలలో పాఠశాల కళాశాల బస్సుల బోల్తా పడ్డాయి. బస్సుల నిర్వహణలో సరైన భద్రతలు తీసుకోకపోవడం వలన ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నట్లు విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పాఠశాల కళాశాల బస్సుల నిర్వహణలో లోపాల వలన విద్యార్థులు ప్రమాదాలకు గురవుతున్నారు. వేలకు వేలు ఫీజులు చెల్లిస్తూ తమ పిల్లల భద్రతను కాపాడాల్సిన విద్యాసంస్థలు అరాకొరా వస్తువులతో పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవటం సరికాదని తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. వీటిపై చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత అధికారులు పట్టించుకున్న దాఖలాలే లేవని తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇకనైనా పాఠశాల బస్సుల నిర్వహణపై ఉన్నతాధికారులు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఇంకొచ్చేస్తుందిలే.
అందరూ ఉంటే పరిస్థితి ఏంది? ఛార్జీ లేకుంటే.